E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఒలీసాబ్ రోడ్లో ఉన్నాము. ఒలీసాబ్ రోడ్లో ఉన్నటువంటి హైదరాబాద్ హలీం సెంటర్ దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ మనము బుల్లెట్ బాబు గారు గత కొన్ని సంవత్సరాలుగా కదిరి ప్రాంతంలో మరి ముస్లిం సోదర సోదరీమణులకందరూ కూడా పరమ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం, ఒక్కపొద్దుల మాసం. ఈ యొక్క రంజాన్ మాసంలో మరి హలీం వంటకం అనేటువంటిది చాలా ప్రత్యేకత ఉంటుంది. మరి హలీం తినడానికి మనం మరి ముఖ్యంగా యావత్ భారతదేశంలోనే హలీం అనేటువంటిది ముఖ్యంగా హైదరాబాద్లో లభిస్తుంది. మరి అటువంటిది మన కదిరి ప్రాంతంలో కదిరి ప్రజలు కూడా ఈ హలీం అందించాలనేటువంటి ఆలోచన విధానంతో మరి గత కొన్ని సంవత్సరాలుగా కదిరి ప్రాంతంలో ఈ బుల్లెట్ బాబు గారు కావచ్చు, ఇంకా కొంతమంది కూడా మన కదిరి ప్రాంత ప్రజలకంతా ఇక్కడ మరి మనకి ఇక్కడ రెండు ఫ్లేవర్లతో హలీం అనేటువంటిది రెడీ చేస్తారు. ఒకటి మటన్, రెండు చికెన్ ఫ్లేవర్స్తో రెడీ చేస్తారు. మరి ముఖ్యంగా ఈ యొక్క హలీం అనేటువంటిది చాలా పౌష్టిక విలువలు కలిగినటువంటి ఐటమ్స్ అన్ని కూడా వేసి చేస్తారు. మరి దాంట్లో మరి ఇంకోటి స్వీట్స్ కూడా ఈ యొక్క రంజాన్ మాసంలో స్వీట్ అనేటువంటి కూడా రెడీ చేస్తారు. ఇది కద్దు కీరు, మరి ఇది కద్దు కీర్ అంట స్వీట్, కద్దు కీర్ అనేటువంటిది. ఇది ముజఫర్ అంట స్వీట్. మరి ఇది మనకి హలీంతో పాటు ఇవి కూడా రెడీ చేసి అమ్ముతున్నారు. మనం మరి ఇక్కడ చూస్తున్నాం. మరి హలీం అనేటువంటిది కేవలం ఈ రంజాన్ మాసంలోనే మనకి హలీం అనేటి వంటకం అనేటువంటిది మనకి లభిస్తుంది. మరి ముఖ్యంగా ఈ రంజాన్ మాసంలో ఒక్క పొద్దులు ఉండేటువంటి సోదర సోదరీమణులంతా కూడా మంచి పోషక విలువలు కలిగేటువంటి ఫుడ్ తీసుకోవాలనేటువంటిది మనకి అందరికి తెలిసినటువంటి విషయమే. దాంట్లో భాగంగా మాంసం మరియు మసాలా దినుసులతో మరి రెండు ఫ్లేవర్లుగా, ఒకటి చికెన్, రెండు మటన్ ఫ్లేవర్స్లో మరి బుల్లెట్ బాబు గారు మన కదిరి ప్రాంత ప్రజలకు కూడా ప్రతి ఒక్క ఏటా కూడా సంవత్సరం ఈ యొక్క రంజాన్ మాసంలో మాత్రమే లభించేటువంటి ఈ యొక్క హలీంని మనకి రుచి చూపిస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగా మరి ఈ సంవత్సరం కూడా మరి రంజాన్ మాసం ప్రారంభమయ్యి దాదాపు నేటికి వారం రోజులు అవుతుంది. మరి దాంట్లో భాగంగా మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది ఈ యొక్క రంజాన్ మాసంలో మరీ ముఖ్యంగా ఈ కుల మతాలకు అతీతంగా మన కదిరి ప్రాంత ప్రజలంతా కూడా ఈ హలీంని ఎక్కువ కూడా ఆస్వాదించేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. మరి ఈ యొక్క హలీం అనేటువంటిది కేవలం ఈ రంజాన్ మాసంలో మాత్రమే లభిస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ హలీంని రుచి చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాంటి మంచి మనకి బాడీ కూడా పోషక విలువలు అందించేటువంటి మసాలా దినుసులు, అది మరి ముఖ్యంగా ఈ హలీం అనేటువంటిది ఉదయం 5 గంటలకు ప్రారంభం అవుతే సాయంకాలం 5 గంటల కంటే దాదాపు 15 అవర్స్ దగ్గర దగ్గర ఈ హలీము వండడానికి టైం తీసుకుంటుంది. మరి అటువంటిది ఈ హలీంని ప్రతి ఒక్కరు కూడా రుచి చూడాలని, మరి ఈ హలీము మన ఈ కదిరి టౌన్లో వలి సాబ్ రోడ్ నందు మరి తజ్ముల్ షాయి టీ హోటల్ పక్కన మరి హైదరాబాద్ స్పెషల్ హలీం సెంటర్ నందు బుల్లెట్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ హలీం అనేటువంటిది ఈ రంజాన్ మాసంలో మనకి లభిస్తుంది. మరి టైమింగ్ కూడా సాయంకాలము 4 గంటల నుండి రాత్రి 10:30, 11 గంటల వరకు ఈ హలీం అనేటువంటిది మనకంతా అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మన E News తరఫున తెలియజేసుకుంటాం.